ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జేడి కేడి ఇద్దరు కూడా భాగ్యని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే భాగ్య టెన్షన్ పడుతూ సైలెంట్గా నిలబడి ఉండటంతో ఇక అప్పుడే జేడి ఇలా అంటూ ఉంటుంది, ఇలా సైలెంట్గా ఉంటే కాదు, మీరిద్దరు కలిసి చంపేశారని నాకు క్లియర్గా తెలుసు, విషయం చెప్పండి. ఆ రోజు ఆ లాకెట్ అక్కడ ఫోటోలో కనిపించింది, కానీ మా ఎవిడెన్స్లో ఎందుకు లేదు చెప్పండి. అంటే అక్కడ ఉన్నది మీ ఫ్యామిలీ మెంబర్స్ మేము మాత్రమే, అంటే మీ ఫ్యామిలీ ఎవరో ఎవరో ఒకరే తీసి ఉంటారు, అంతేకాని బయట వాళ్ళు వచ్చే తీసే ఛాన్సే లేదు, చెప్పండి నిజం చెప్పండి అని అంటూ జేడి అడుగుతూ ఉంటుంది. అలా బెదిరిస్తూ ఉంటే ఇక అప్పుడే బాకీ ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కేదార్ ఇలా అంటాడు, మీరు తప్పించుకోవటానికి లేదు, ఇంకా ఏ ఛాన్సు లేదు, మీరు ఎక్కడి నుంచి సర్ది చెప్తామన్నా కానీ కుదరదు, అందుకే మేము అడిగింది నిజం చెప్పేసేయండి అని అంటూ కేదార్ అంటాడు. ఇక అప్పుడు వాళ్ళు ఏమి మాట్లాడకుండా ఒకరినొకరు చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే చెప్తారా లేదా అని అంటూ గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే చెప్తాను చెప్తాను అసలు ఏం జరిగిందో చెప్తాను అని అంటూ భాగ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే భాగ్య అక్కడ ఉన్నప్పుడు ఇంట్లో నగలు అన్నీ తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేస్తుంది కదా, అసలు ఎందుకు అలా చేసిందో ఇంకా చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జేడితో ఇలా చెప్తుంది, నేను అలాగే గణేష్ ఇద్దరం కూడా ప్రేమించుకున్నాం చిన్నప్పటి నుంచి, కానీ మా ఇద్దరి కులాలు వేరు అవటంతో ఇక్కడ చూస్తే ఏమైనా గొడవ అవుతుందని చెప్పేసి మేమిద్దరం బయటే కలుసుకునే వాళ్ళం, కాలేజ్ దగ్గరే కలుసుకునే వాళ్ళం. అలాంటిది ఇక్కడ అసలు టచ్లో ఉండే వాళ్ళమే కాదు. అలా మేమిద్దరం కలిసి తిరిగి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్న రోజుల్లోనే ఒకరోజు అని అంటూ చూపిస్తుంది ఇక్కడ. అప్పుడు వాళ్ళిద్దరూ బైక్ మీద వస్తూ ఉన్నప్పుడే హ్యాపీగా బండి మీద వస్తూ ఉన్నప్పుడు సడన్గా వాళ్ళ నాన్న, అదే భాగ్య వాళ్ళ నాన్న అక్కడ నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటాడు. వాళ్ళు బైక్ మీద వచ్చేస్తారు. ఇక బైక్ మీద నుంచి తను దిగి భయపడుతూ చూస్తూ ఉంటుంది. గణేష్ కూడా బైక్ మీద నుంచి దిగుతాడు. నాన్న అది అని అంటూ ఉంటే లాగి ఒకటి చంప మీద కొట్టి ఏం చేస్తున్నావు, ఇలాంటి వాడితో తిరుగుతావా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటే అది కాదంకుల్ అంటే చూసావా నీ వల్ల ఈడు ఎవడో తెలియదు వీడు మాటలు మాట్లాడుతున్నాడు, రేయ్ నిన్ను చంపేసేవాడిని, కాకపోతే నా కూతురు పరువు పోతుంది, నా పరువు పోతుంది అని చెప్పేసి ఈ విషయం బయటకు వస్తుందని నిన్ను వదిలేస్తున్నాను, ఇంకొకసారి నా కూతురు జోలికి వచ్చావో దాంతో కనిపించావో నిన్ను చంపేస్తా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసి భాగ్యం తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి మేము కలుసుకోవాలన్నా చాలా భయపడే వాళ్ళం, మాట్లాడాలన్నా కలవాలి అన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. అలాంటిది ఇంకా మేము కలిసే రోజు రాకుండా పోయింది. మా నాన్న ఇంట్లోనే నన్ను బంధించేశాడు, ఇంకా ఇంట్లో నుంచి బయటికి పంపించేవాడే కాదు. అందుకనే ఇంకా షష్టి పూర్తి సమయం వచ్చింది. ఆ టైంలో నాకు బయటికి వెళ్ళే అవకాశం కూడా వచ్చింది. అందుకనే నేను బయటికి వెళ్ళొచ్చు అని చాలా హ్యాపీగా అనుకుని ఇంకా మేమిద్దరం అలా వెళ్ళిపోదాం అనుకున్నాం అనేసి షష్ఠపూర్తి అయిపోయిన తర్వాత ఇంకా బ్యాగ్లో బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే గణేష్ ఫోన్ చేసి ఆ విగ్రహం కూడా తీసుకురా, జీవితాంతం మనం డబ్బులు లేకుండా సంతోషంగా బ్రతకొచ్చు అని చెప్తాడు. సరే అని చెప్పేసి డబ్బులు నగలు అన్నీ బ్యాగులో పెట్టుకుంటుంది. ఇక గణేష్ కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి నేను వచ్చేసాను బయలుదేరావా అని అంటూ ఉంటే ఆ వచ్చేస్తున్నా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళ నాన్నకి దగ్గు వచ్చి మెలకు వచ్చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మెల్లగా డోర్ పెట్టేసి పారిపోతుంది. తనలా పారిపోతూ ఇంకా సడన్గా గణేష్ కూడా వస్తూ ఉంటాడు. గణేష్ అలా వస్తూ సడన్గా అటువైపు చూస్తాడు. చూసేసరికి తను వస్తూ ఉంటుంది. ఇంకా ఆ అమ్మయ్య వచ్చేసావా రా అని అంటూ బ్యాగ్ తీసావా అవన్నీ తెచ్చావా అని అడగటంతో ఆ తీసుకొచ్చాను, కానీ నువ్వు నన్ను బాగా చూసుకుంటావా, మరి నాకు ఏ కష్టం రానివ్వకుండా చూసుకుంటావు కదా, నీ మీద ఇదే భయంతో మా నాన్న వద్దు అంటున్నారు, అయినా నేను నీతో వచ్చేస్తున్నాను అన్నీ తీసుకొని, అలాంటిది నువ్వు బాగా చూసుకుంటావు కదా అంటే బాగా చూసుకుంటానులే, నీకెందుకు డౌటు, వెళ్దాం పద అని చెప్పేసి ఇద్దరు చేతులు పట్టుకొని ఇలా వెళ్ళిపోబోతూ ఉంటారు. వెనక్కి తిరిగి చూసేసరికి అప్పుడే వాళ్ళ నాన్న అక్కడే ఉంటాడు. వాళ్ళ నాన్నని చూడగానే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ నాన్న బాధపడుతూ దగ్గరికి వస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఎందుకు ఇలా చేస్తున్నావే, నన్ను వదిలేసి ఈ ఇంటి పరువు తీసి ఇంటి పరువు ప్రతిష్ట గంగలో కలిపేసి వెళ్ళిపోదాము అనుకుంటున్నావా అని అంటూ బాధపడుతూ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అది కాదు నాన్న అని అంటూ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి నాన్న, నాది నేను చేసింది తప్పే నాన్న, కాకపోతే నేను కావాలని చెయ్యలేదు నాన్న, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో నాన్న, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, మా ఇద్దరికి పెళ్లి చేయండి నాన్న, ప్లీజ్ నాన్న అని అంటూ బతిమలాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే తనని పైకి లేపి ఇంకా ఇలా తోసేసి ఇలా అంటాడు, చూడు నువ్వు ఇంకొకసారి వీడితో వెళ్ళిపోతాను పెళ్లి చేసుకుంటాను అంటే మాత్రం ఊరుకోను, నా ఇంటి పరువు పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి అంటూ రేయ్ పోరా ఇక్కడ నుంచి, లేదంటే నిన్ను చంపేస్తాను రా అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి అతను ప్లీజ్ అంకుల్ ప్లీజ్ సార్ మమ్మల్ని అర్థం చేసుకోండి అని అంటూ ఉంటే ఏంట్రా మిమ్మల్ని అర్థం చేసుకునేది అని అంటూ చాలా సీరియస్గా ఇలా కొట్టేస్తూ ఉంటాడు. ఇలా కొడుతూ తిడుతూ ఉంటాడు. ఇంకా బాగా కొడుతూ ఉన్నప్పుడే ఇంకా తను వద్దు నాన్న వదిలేసి నాన్న అని అంటూ బతిమిలాడుతూ ఉంటుంది. అయినా సరే వినిపించుకోకుండా బాగా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒకటి ఏదో తీసుకొని ఇలా అక్కడ ఉన్న కొడవలి తీసుకొని పొడి చేద్దామని చెప్పి పైకి లేపుతాడు. అప్పుడే తను వచ్చి భాగ్య వచ్చి కాపాడటానికి ప్రయత్నిస్తూనే నాన్న వదిలే నాన్న అని చెయ్యి పట్టుకుని వదిలే వదిలే అని అంటూ ఉంటే ఇంకా తను ఫోర్స్గా ఇలా అతన్ని అదే తన లవర్ని పొడవబోతూ ఉండగానే భాగ్య ఇలా చెయ్యి గట్టిగా పట్టుకుని ఇలా తిప్పేసరికి అది అమాంతం కడుపులో గుచ్చుకుంటుంది వాళ్ళ నాన్నకి.
కావాలని తనేం చేయదు, కానీ చేతిని ఆ కత్తిని ఇలా తిప్పేసరికి అది అమాంతం వెళ్ళిపోయి వాళ్ళ నాన్న కడుపులో గుచ్చుకుంటుంది. అది చూసి ఒక్కసారిగా భయపడుతూ అలా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ వాళ్ళ నాన్నేమో కింద పడిపోతాడు. అమ్మ అమ్మ అని చెప్పి అంటూ ఇంకా తన కూతుర్ని పిలుస్తూనే అలాగే పడిపోతాడు. ఇక అప్పుడు నాన్న అని చెప్పి చెయ్యి పట్టుకుని వదలకుండా ఉంటే ఇక తన లవర్ మాత్రం పద వెళ్ళిపోదాం పద, ఎవరైనా వస్తారు అంటే నాన్న అంటే ఏం కాదులే మీ నాన్నకి, పద వెళ్దాం అనేసి ఇద్దరూ కలిసి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళిద్దరూ అలా వెళ్ళిపోయినప్పుడు గేటు దూకి వెళ్ళిపోదామని చెప్పేసి వాళ్ళిద్దరూ గేటు దాటుతారు. ఇంకా చాటుగా వెళ్ళిపోతారు. ఇక అప్పుడే వేరే వాళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళేంటి ఈ టైంలో వస్తున్నారు అని అంటూనే ఇక సరే అని చెప్పేసి వాళ్ళని చూసి పక్కన దాక్కుని చూస్తూ ఉంటారు. వాళ్ళంతా కూడా గేటు దూకి లోపలికి వెళ్దామని అనుకుంటారు. సడన్గా అక్కడ కట్టితో పోట్లతో పడిపోయి ఉంటాడు కదా సురేష్ వాళ్ళ నాన్నని చూసి ఇంకా అందరూ కూడా వెనక్కి తిరిగి పారిపోతారు. ఇక ఆ రకంగా అక్కడ జరిగి ఉంటుంది. ఇక మళ్ళీ కౌశికి వస్తుంది. వాళ్ళ నాన్నకి కత్తి గుచ్చుకున్నప్పుడు కౌశికి వచ్చేసి లోపల నుంచి చూస్తుంది కదా, మావయ్య అని చెప్పి పిలిచి గట్టిగా అరిచి కౌశికి వచ్చి కడుపులో దిగిపోయిన ఆ కత్తిని బయటికి లాగేస్తుంది. అది చూసి ఇంకా అలా జరిగిపోయింది, తప్పు జరిగింది, తనే తప్పు చేసింది అని చెప్పి మా వదిన్ని అనుకున్నారు. సరేలే అని భయంతో నేను చెప్పలేకపోయాను అంతే, ఇక్కడ వదినకి ఈ హత్యకి సంబంధం లేదు, నా వల్లే మా నాన్న చచ్చిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అప్పుడు జేడి ఇలా అంటుంది, చూడు నీ వల్ల అనవసరంగా ఒక అమాయకురాలు ఒక మంచి మనిషి బాధపడుతుంది, ఆ విషయాన్ని నువ్వు గమనించాలి, చూసావా నీ వల్ల ఎంత బాధపడుతుందో అని అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా ఇలా జరిగిపోయింది, నన్ను క్షమించండి అంటే క్షమించటం ఏమి ఉండదు, నీ వల్ల ఆ అమ్మాయి కేసులో ఇరుక్కుపోయింది, కనీసం నువ్వు ముందైనా చెప్పుండొచ్చు కదా అని అంటూ సీరియస్గా తిట్టేసి లోపలికి కస్టడీకి తీసుకెళ్ళిపోతారు. అలా ఆ రకంగా తన గురించి మొత్తం అంతా తెలుసుకొని స్టేషన్లో ఉంచినప్పుడు ఇక వాళ్ళ అమ్మని కౌశికి వాళ్ళని పిలుస్తారు. పిలిచినప్పుడు ఇక్కడ జరిగిందంతా చెప్పడంతో ఇక సురేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే భాగ్య ఏడుస్తూ ఉంటే వాళ్ళ అమ్మ లేదు, నా కూతురు ఎప్పుడూ ఇలాంటి తప్పుడు పని చేయదు, నా కూతురు తప్పు చేయదు అని అంటూ గట్టిగా వాదిస్తూ ఉంటే ఇక అప్పుడే సురేష్తో, రే మీ చెల్లెలు తప్పు చేయదురా, మీ చెల్లి తప్పు చేయదు, మీ కౌశికి వీళ్ళందరూ వాళ్ళని కొనేసి కావాలని డబ్బులు ఇచ్చి ఇలా చెప్పిస్తుండ్రా అని అంటూ ఉంటే ఇక అప్పుడు సురేష్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళి అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక కౌశికి లేదత్తయ్య నేను కావాలని ఎందుకు చేస్తాను, అలా డబ్బులు ఇచ్చి బయటికి రావాలనుకుంటే అలా ఎప్పుడో వచ్చేది అని, కానీ నేను అలా చేయలేదు అని అంటూ ఉంటే అవునమ్మా వదినకి ఏ తప్పు తెలియదు, వదిన తప్పు చేయలేదు, తప్పు చేసింది నేనే, నా చేతుల్లోనే నాన్న ప్రాణాలు పోయాయి అని అంటూ చెప్తూ ఇంకా అలా నచ్చ చెప్తూ ఉంటుంది. అయినా సరే వాళ్ళమ్మ వినిపించుకోకుండా లేదు నువ్వెందుకు తప్పు చేసావే, ఇది తప్పు చేసి నీ మీద వేస్తుంది, నువ్వు అలా భరిస్తున్నావు అంటే ఇంకా జేడీ అంటుంది, మీరు నమ్మినా నమ్మకపోయినా తనే తప్పు చేసింది, కానిస్టేబుల్స్ తనని కస్టడీలోకి తీసుకోండి అని అంటే సరే అని చెప్పి తనని లోపల వేసేసరికి రే మీ చెల్లిని విడిపించరా విడిపించు అని అంటూ ఏడుస్తూ ఉంటే ఇంకా సురేష్ ఏమీ మాట్లాడకుండా ఉండటంతో ఛీ నువ్వేం మనిషివిరా, నీ చెల్లి కష్టాల్లో ఉంటే నువ్వు ఇలా చేస్తావా, లోపల వేయిస్తావా అని తిట్టేసి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చాలా బాధపడుతూ కౌశికి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక జేడి ప్రాబ్లం సాల్వ్ అని చెప్పేసి ఇలా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే కౌశికి వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, జేడి అని అంటూ పిలవగానే జేడి కేదార్ ఇద్దరు నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు thanks చెప్పబోతూ ఇలా అంటూ ఉంటుంది, thanks చెప్తుంది. అలాగే వెంటనే ఇలా అంటుంది, నువ్వు ఈ కేసు టేకప్ చేస్తున్నావంటే అని అనేసి ఇంకా ఆగిపోతుంది. అంటే నేను సరిగ్గా చేస్తానా లేదా అని మీరు అనుకున్నారు అంతే కదా అని అనటంతో ఇక అప్పుడే అలా చూస్తూ ఆలోచిస్తూ ఇంకా అలా కాదు అని అంటూ ఉంటే ఇంకా మీరు అలాగే అనుకున్నారు నా గురించి అని అంటూ జేడి అంటుంది. అంటే అనుకున్నాను, కాకపోతే మీరు నా కోసం ఆలోచించి ఇలా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు ఇంత ఈజీగా అని ఎక్స్పెక్ట్ చేయలేదు అని అంటే, మీరు తప్పుగా అనుకున్నారు, కానీ నేను ఎప్పుడు న్యాయం వైపే ఆలోచిస్తాను, అన్యాయం వైపు నేను ఉండను, అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయటం కోసం ఎంతకైనా వెళ్తాను, అలాగే తప్పును తప్పు అని చెప్తానే కానీ నేను ఇంకా తప్పు చేయని వాళ్ళని ఒప్పని, ఒప్పు చేసిన వాళ్ళని తప్పని నేను చెప్పను అని అప్పటి అయినా ఇప్పుడైనా ఎప్పుడు అలాగే ఉన్నానంటే ఇంకా anyway thank you thank you so much అని అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది కౌశికి. ఇక అప్పుడు జేడీ షేక్ హ్యాండ్ ఇస్తే అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చాక అందరూ కూడా అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు.
నిషి
ఇక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూర్చుంటారు. కౌశికి నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసమ్మా అని అంటూ సుధాకర్ అంటాడు. ఇక సురేష్తో అంటాడు, I'm sorry మీ ఫ్యామిలీకి ఇలా జరిగిపోయింది అని అంటే ఇంకా ఏం చేస్తాం అంకుల్, అలా జరిగిపోయిన దానికి ఏం చేయగలం, తను తప్పు చేసింది, కనీసం చెప్పైనా చెప్పుంటే అయిపోయేది, తనే ఇరుక్కుపోయింది అని అంటూ సురేష్ అంటాడు. వాళ్ళు అలా కూర్చుంటారు. ఇక అప్పుడే జేడి నిన్ను నిషి అంటుంది, వదిన నువ్వు అసలు బయటికి వస్తావని అనుకోలేదు అంటే కౌశికి అంటుంది, ఏంటి నేను బయటికి వచ్చినందుకు నీకు చాలా బాధగా ఉన్నట్టుంది అని అంటే ఇక అప్పుడే అలా ఎందుకు, తను చాలా మంచిది కౌశికి అని అంటూ వైజయంతి చెప్తూ ఉంటుంది. అప్పుడే కేదార్, ఓ గొడవలు పట్టడానికి ఇక్కడ ఎవరు లేరన్నమాట, ఇంట్లో ఎవరు లేరు కదా అని చెప్పి అనేసి అన్న చెప్పేసరికి వైజయంతి మోతి తిప్పుకుంటూ ఉంటే జగదాత్రి అంటుంది, ఇంకా లేదు లేదు తను జస్ట్ జోక్ చేశాడు అంతే, మీరు సీరియస్ తీసుకోవద్దు అని అంటూ జేడి చెప్తూ ఉంటుంది. ఇక ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే జేడి గురించి డిస్కషన్ చేస్తూ కౌశికి జేడి చాలా మంచిది ఇంకా అని చెప్పేసి జేడి గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటే జగదాత్రి కేదార్ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు జేడి యువరాజ్ విషయంలో అలా చేసింది, కానీ నా విషయంలో ఎప్పుడూ అలా లేదు, ఫేవర్గానే ఉంది, కరెక్ట్గానే మాట్లాడింది అని అన్ని విషయాలు గుర్తు తెచ్చుకొని కౌశికి చెప్తూ ఉంటుంది. తను ఎప్పుడూ ఏ తప్పు చేయలేదని క్లియర్గా నాకు తెలుస్తుంది అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రకంగా వాళ్ళంతా అలా డిస్కషన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు నిషి మరి యువరాజ్ విషయంలో ఎందుకు అలా చేస్తుంది అని అంటూ యువరాజ్ని తక్కువ చేసి కావాలని చేసి నీకు మాత్రం సపోర్ట్ చేస్తుంది అంటే బూచి అంటాడు, అవును మీరిద్దరూ ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు కదా వదిన అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ జరిగింది గుర్తు తెచ్చుకొని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. తను ఏదో డబ్బులున్నాయని చెప్పి తిన విషయంలో ఇలా చేస్తుంది, మా ఆయన్ని చూడు ఎలా చేసిందో అంటే ఇంకా మీ ఆయన తప్పు చేయలేదని ఇలా అన్నీ చెప్పేస్తే నమ్ముతూ పోతే ఎలా నిషి అని అంటూ ఉంటుంది. ఇక అలా యువరాజ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక కౌశికి దృష్టిలో మొత్తం చేడి పాజిటివ్ అయిపోతుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.